జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు దేశ చరిత్రలోనే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకున్నటువంటి పరిస్థితి వచ్చిందంటే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆంధ్రప్రదేశ్లో వెలిసినటువంటి ఒక మహిమ దేశవ్యాప్తంగా కూడా దేశ చరిత్రని మర్చిపోలే దేశ చరిత్రలో మర్చిపోలేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మీరు తీర్పునిచ్చారు. మీ తీర్పుని దేశ రాజకీయాలని మార్చేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని పది సంవత్సరాల నుండి రోడ్లపైకి వచ్చి ధర్నాలు, దీక్షలు, కొంతమంది ఆత్మహత్యలు కూడా పాల్పడినా కూడా కేంద్ర ప్రభుత్వం మీ మాట వినేటువంటి పరిస్థితులు లేదు. కానీ ఆ భగవంతుడు మీ గోసని విని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అనేది మీ కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి కల్పించే విధంగా నిన్న మీరు వేసినటువంటి తీర్పు ప్రతిదీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, దేశ ప్రజలు. మీరు వేసినటువంటి ఓటు ఆంధ్రప్రదేశ్కి పది సంవత్సరాల నుండి ఒక రాజధాని లేదు. హైదరాబాద్ అభివృద్ధిగా ఉన్నప్పుడు మీరందరం మనందరం కూడా కలిసి ఉన్నప్పుడు మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి పెట్టుబడులు పెట్టి తర్వాత ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఒక అడ్రస్ లేకుండా, రాజధాని లేకుండా పది సంవత్సరాల నుంచి ఉండడం కూడా చాలా బాధాకర విషయం. రాష్ట్రం విడిపోయినటువంటి బాధని తీర్చాలన్నటువంటి ఒక ఆలోచనతోని భగవంతుడు ఈరోజు అత్యధికమైనటువంటి మెజారిటీ కూటమికి ఇవ్వడమే గాక దేశ చరిత్రలోనే ఈ కూటమి ప్రభావం ఎంతగా ఉందంటే ఉత్తరప్రదేశ్లో ఎనభై స్థానాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ వారికి ఆశించినటువంటి ఫలితాలు రాకపోవడం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ఆధారప ఆధారపడేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఏర్పడ్డది. chandrababu naidu గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి మొట్టమొదటి గిఫ్ట్ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాని ఇమీడియట్గా ఒక నెల రోజుల్లోపటనే ఈ ప్రక్రియని ప్రారంభించితే ప్రజలకి అన్ని విధాల వాళ్ళు ఈ ఎలక్షన్లో ఆర్థిక పరమైనటువంటి అంశాలతోని కూడినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు వారికి అందుతున్నప్పటికీ కూడా మాకు అభివృద్ధి కావాలి, మాకు తెలంగాణలో ఉన్నటువంటి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో కూడా మేము చూడాలన్నట్టు ఆలోచనతోని చాలామంది ఉన్నారు. యువకులు నిరుద్యోగంతో దేశవ్యాప్తంగా ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు ఎత్తుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అన్ని అవకాశాలు కల్పించేటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ నాయకత్వం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం మీరు ఏది చెప్తే దానికి ఎస్ అనేటువంటి పరిస్థితి ఆ వెంకటేశ్వర స్వామి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి కలిగించాడు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కోరుకునేటువంటి అన్ని పనులను కూడా ఈ కూటమి తూచా తప్పకుండా చేయాలని, చేస్తారని పూర్తిగా ఆశిస్తున్నా. అదేవిధంగా ఈ విజయం చేకూర్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అక్కడ ఉన్నటువంటి పురంధేశ్వరి గారికి కూడా యుగ తులసి పార్టీ నుండి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.